అందరి ఇంట్లో నాన్ వెజ్ ఎంత ఇష్టంగా తింటారో మా ఇంట్లో ఈ కాబోలి శనగలు అంత ఇష్టంగా తింటాం. నాన్ వెజ్కి ఈక్వల్గా ఉంటుంది. అలానే ఈ కాబోలి శనగలో ప్రోటీన్ కూడా ఉంటుంది, ఫైబర్ కూడా ఉంటుంది. మరి ముఖ్యంగా పిల్లలకి హైట్ పెరగడానికి, బోన్ బలంకి మంచిగా యూస్ అవుతుంది. సో మా పిల్లల కోసం అయితే వారానికి ఒకసారి ఖచ్చితంగా మా ఇంట్లో వండుతా. ఎలానో రెసిపీ చెప్తా వినేయండి. ఫస్ట్గా అయితే కాబోలి శనగలు ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టుకోవాలి. స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి కొంచెం ఆవాలు అలానే ఎండుమిర్చి కూడా వేసుకొని వేగినాక ఆనియన్స్ కరివేపాకు వేసి వేగనివ్వాలి. సో అది వేగినాక కచ్చా పచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. కచ్చా పచ్చాగా దంచింది వేస్తేనే ఈ కర్రీకి ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. అది కూడా వేగినాక టమాటోని వేసుకోవాలి. టమాటోలు కొంచెం మగ్గుతున్నాయి అనగా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి ఈ 4 స్పైసెస్ వేసి మంచిగా వేగనివ్వాలి. సో అది కొంచెం బాగా వేగుతుంది అన్నప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న కాబోలి శనగలు యాడ్ చేయాలన్నమాట. చాలా మంచిది హెల్త్కి. సో వీక్లీలో 1 టైం మా పిల్లలకైతే ఖచ్చితంగా పెడతాను. సో మీరు కూడా మీ పిల్లలకి ట్రై చేయండి. సో ఆ స్పైసీస్ అన్నిట్లో కూడాను ఈ కాబోలి శనగలు బాగా కలిపి సరిపడా వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి ఒక 4-5 విజిల్స్ అయితే ఉంచుకోవాలి. చపాతీలోకి, రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఉట్టు నోటితో కూడా తినొచ్చు, ఈవినింగ్ స్నాక్స్లా కూడా తినొచ్చు. పిల్లలకైతే మంచిదని చెప్పానుగా. ఇప్పుడు ఎవరికైతే ఇది పడదో అది కూడా చెప్తా. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, అల్సర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే ఈ కాబోలి శనగలు అస్సలు పనిచేయదు. ఎందుకంటే పొట్టంతా ఉబ్బరంగా అయిపోతుంది. సో అలా ఉన్న వాళ్ళు ఎవరు కూడా తినొద్దు, ముందుగానే హెచ్చరిస్తున్నా. చాలా ఫేస్ చేయాలి. సో నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీలైతే లైక్ చేయండి. బాయ్.